అమరుల యాదిలో గౌడ గీతలు చైతన్య యాత్ర పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమై పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు భీమ్గల్ మండల్ మెండోరాలోని ముగియనుంది. బోధన్ టౌన్ నుండి మెండోరా వరకు చైతన్య యాత్రను గౌడ్స్ అందరూ విజయవంతం చేయాలని గౌడ సంఘం అధ్యక్షులు, బోధన్ టౌన్ సంఘం గౌడ సంఘం సభ్యులు, నిజామాబాద్ జిల్లా కమిటీ మెంబర్స్ అందరూ పాల్గొనాలని ఆశించారు.
ఒక వెయ్యి రూపాయలు అడిగితే ఒక రెండు వందల యాభై, ఐదు వందల రూపాయలని ఇచ్చి పంపేవారు, వారి కష్టం అర్థం చేసుకొని. అంటే సామాజికంగా సామాజిక సేవా స్పృహ కలిగిన వ్యక్తి పండరిగౌడ్ గారు. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా చురుకుగా గీతా పనులు పాల్గొ.
మరి ఇప్పటికే పెండింగ్లో ఉన్న ఎక్స్గ్రేషియాలు విడుదల చేయాలి. ఎలాంటి షరతులు లేకుండా భవిష్యత్తులో పది లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి ఇవ్వ ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి ప్రభుత్వము గీతా కార్మికుల సంక్షేమానికి పాటుపడతామని చెప్పి ఈరోజు నక్లెస్ రోడ్లో ఉన్న నీరా ప్రాజెక్టును మరి ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పడం కోసము జా సర్కులర్ జారీ చేసింది. మరి అది దుర్మార్గము. వెంటనే ఆ సర్కులర్ను రద్దు చేయాలి. నీరా ప్రాజెక్టును మరి గీతా కార్పొరేషన్కు అప్పచెప్పి గీతా కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం విరమించకపోతే రాబోయే రోజుల్లో నీరా ప్రాజెక్టును కాపాడడం కోసం కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాము.